నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. కన్య రాశి వారి జాతకులు, ఒక స్త్రీ మీకోసం వస్తుంది ఈ రోజున. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నివ్వెరపోతారు. మీ గుండె బరువెక్కుతుంది. మీరు ఏం చేస్తున్నారో కూడా మీకు అర్థం కాకుండా పరిస్థితి మారిపోతుంది. ఆ స్త్రీ ఎవరు, ఏం చేయబోతుంది, మీ జీవితంలో వారి యొక్క రాక రీత్యా జరిగేది ఏమిటి తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడా వీరి ప్రవర్తన ప్రకారము ఈ రోజున ఎటువంటి లాభాపేక్ష లేని ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ రాశి జాతకుల ప్రవర్తన వల్ల వీరి యొక్క గ్రహాల ప్రభావం ఈ విధంగా ఉండబోతుంది. ఈ సమయంలో అతీంద్రియ శక్తుల పట్ల ఆకర్షితులవుతారు. మర్మమైన విషయం పైన తదుపరి పరిశోధన చేయాలనుకుంటారు. ఒక మిస్టరీ సినిమా చూడాలనుకోవచ్చు, లేదా మిస్టరీ నవల చదవచ్చు, లేదా ఎవరైనా ఏదైనా అనుమానం ఉన్న వ్యక్తుల గురించి ఆరా తీయొచ్చు. మీరు ఎవరినైనా ఇష్టపడకపోతూ ఉన్నట్లయితే గనక వారి మీద మీ యొక్క దృష్టి కేంద్రీకరించవచ్చు. వద్దు అనుకుంటున్న వారి ఆలోచనలు మీ మదిలో నిండుకోవచ్చు. వారిని అవాయిడ్ చేసిన బంధం కావచ్చు, లేకపోతే గనక మీరు కావాలనుకుంటున్న వారిని కావచ్చు, లేదా ఏదైనా గొడవ జరిగితే ప్రేమికులకు, భార్యాభర్తలకు మీ యొక్క భార్య గురించి, భర్త గురించిన ఆలోచనలు కావచ్చు. జరిగిన గొడవ గురించి ఆలోచించి ఒక అడుగు ముందుకు వేసి బంధాన్ని కలుపుకోవడం గురించి ఆలోచన చేయొచ్చు. మీరు మీ యొక్క ప్రయత్నాల్లో కాస్త జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఈ రోజు కాస్త ఆరోగ్యపరంగా నీరసంగా అనిపించవచ్చు. కొద్ది రోజులుగా చేస్తున్నటువంటి పని ఒత్తిడి కారణంగా ఈ రోజున మీకు ఇటువంటి అనారోగ్యకర స్థితి కలగవచ్చు. అలాగే కండరాల్లో చిన్న నొప్పులు ఉండవచ్చు. అతిగా అలసిపోవడం వల్ల ఇవి కలుగుతాయి. కాబట్టి ఆరోగ్యం మీద జాగ్రత్త వహించండి. మీ యొక్క కుటుంబానికి ఎక్కువగా సమయాన్ని కేటాయించండి. అలాగే ఈ రోజు ప్రశాంతంగా గడిపే ప్రయత్నం చేయండి. భాగస్వామితో బహిరంగంగా సంభాషించగలిగే రోజు అని చెప్పొచ్చు.
మీలో దాగి ఉన్న కొన్ని రకాలైనటువంటి నైరాస్యపూరిత ఆలోచనలు కావచ్చు. ఏదైనా విషయంలో మీరు గిల్టీగా ఫీల్ అవుతున్నా, ఏదైనా తప్పిదం మీ వల్ల జరిగినా ఈ రోజున వారితో మనస్సు విప్పి మాట్లాడుకుంటారు. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం ఏమిటంటే మీ యొక్క సమస్యకు పరిష్కార మార్గాన్ని వారు త్వరలోనే కనుక్కుంటారు. మీ సమస్యను కూకటి వేళ్లతో సహా పెగిలించేందుకు వారు చాలా వరకు తోడ్పాటు అందిస్తారు. చాలా కాలంగా మీరు ఏదైనా ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక మీ రహస్యాలు అన్నీ వారికి వెల్లడించండి. మీకు ఉన్న ఆందోళన పంచుకోండి. ఇది మీ సంబంధంలో ఉత్సాహాన్ని నింపుతుంది. స్నేహితులు చాలా వరకు కూడా దూరమైన వారు తిరిగి మీ జీవితంలోకి వస్తారు. ఈ రోజున ఆర్థిక పరిస్థితులైతే కాస్త అస్థిరంగా ఉంటాయి. కొన్ని నష్టాల్లో మీరు కూరుకుపోవచ్చు. అది చిన్న నష్టం కావచ్చు, కాబట్టి పెద్దగా చింతించొద్దు. జాగ్రత్తగా ఉండండి. కుటుంబం మిమ్మల్ని కాపాడుతుంది. త్వరలో నష్టాలు పూడ్చుకోగలుగుతారు. ఏదైనా వ్యాపారంలో ఉంటే కీలక నిర్ణయాల విషయంలో జాగ్రత్త. ఉద్యోగులు ఒక అడుగు ముందుకు వేసే విషయంలో జాగ్రత్తగా ఉండండి. వినయాన్ని చూపిస్తున్న శత్రువుల విషయంలో జాగ్రత్త. సమయం వచ్చినప్పుడు వారు ఖచ్చితంగా మీ మీద పగ తీర్చుకుంటారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. కోపంగా మాట్లాడే వారితోనే ఎక్కువ సమయాన్ని గడపండి. అతి వినయం చూపించే వారి విషయంలో మౌనంగా ఉండండి. మీ యొక్క రహస్యాల విషయంలో మౌనంగా ఉండండి. వచ్చే అవకాశాల విషయంలో, తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా మరింత అప్రమత్తంగా ఉండండి. పెట్టుబడులు, పొదుపుల విషయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యొక్క సలహాలు తీసుకోవడం చాలా వరకు ఉత్తమం. ఆర్థిక స్థితి మెరుగుపరిచేందుకు ఇది సహాయపడుతుంది. పిల్లల అవసరాలు చూడడం ముఖ్యం. మీ శ్రీమతికి మీరు బాగా స్పష్టంగా వారి యొక్క బంధాన్ని మీరు ఎంత గౌరవిస్తున్నారో చెప్పండి. ఆమెకు మీ సపోర్ట్ని, ఓదార్పుని ఇవ్వండి. ఈ రోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. శరీరాన్ని ఉత్తేజంగా, దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. మిగిలిన రోజుల్లాగానే ఈ రోజు కూడా వాటిని అమలుపరచడంలో విఫలమైతే చెందుతారు. జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతుల గురించి మీ పాత మిత్రుడు ఒకరు గుర్తు చేయొచ్చు. మంచి నైతిక ప్రవర్తన కొనసాగించడం ద్వారా మంచి ఆర్థిక పరిస్థితి పొందుకుంటారు. అయితే ఈ రోజున స్నేహితురాలు రూపంలో కానీ, జీవిత భాగస్వామి కానీ, లేకపోతే సన్నిహితుల రూపంలో, సహోద్యోగుల రూపంలో కానీ ఒక స్త్రీ మీకోసం వస్తుంది. ఆ స్త్రీ వచ్చేది మీకు మేలు చేయడానికి. మీ జీవితంలో మీకు కంటికి కనిపించని ఒక సమస్య రాబోతుంది. ఆ సమస్య మీ దాకా రాకుండా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, ఉత్తేజపరుస్తూ ఆ సమస్య నుంచి బయటపడే విధంగా ప్రణాళికలు రచించుకోమంటూ భగవంతుడే పంపించాడు. కావున స్త్రీ పట్ల అప్రమత్తంగా, వారి ఆలోచనల పట్ల శ్రద్ధగా ఉండండి. అంత మంచి జరుగుతుంది. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా నిత్యము పఠించండి. అంతా మంచి జరుగుతుంది.